హలో, ఈరోజు మనం ఉన్న స్థితిని అంగీకరించి జీవించడం ఎలా అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ భూమి మీద భౌతికపరమైనది ఏదైనా సరే మార్పు చెందుతూనే ఉంటుంది. ఉదాహరణకి భూమి ఒకప్పుడు, ఈ ఖండాలు అన్నీ ఒకప్పుడు ఒకే చోట ఉండేవి. మధ్యలో తేతీస్ మహాసముద్రం ఉండేది. అప్పుడు తేతీస్ మహాసముద్రం అనేది ఒక అభిసరణం చెందడం వల్ల ఈ ఖండాలన్నీ ఏర్పడ్డాయి దాదాపు ఇరవై రెండు కోట్ల సంవత్సరాల క్రితం. ఈ ఆసియా, ఆఫ్రికా, అంటార్కిటా అంటార్కిట్ ఈ ఖండాలన్నీ అప్పుడు ఏర్పడ్డాయి. అప్పుడు ఆర్థిక పరిస్థితికి ఇప్పటి ఆర్థిక పరిస్థితికి చాలా తేడా ఉంది. నైంటీస్లో ఎయిట్ అంటే పద్దెనిమిది వందల ముప్పై, పద్దెనిమిది వందల అరవై, ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్కి, ఆ తర్వాత ఇప్పటికి ఆర్థిక పరిస్థితుల్లో కూడా చాలా ఉంది. అంటే ఈ భూమి మీద భౌతికపరమైనది, ఆర్థికపరమైనది ఏదైనా ఏదైనా సరే స్థిరంగా ఏది ఉండదు. మనం అర్థం చేసుకోవాల్సింది అదే. మనం ప్రతి ఒక్కరూ మార్పును కోరుకుంటున్నారు. ఆ మార్పు ఎలా ఉండాలి అంటే గొప్ప విజయం సాధించాలి అని, సామాజికంగా నన్ను అందరూ గౌరవించాలి అని ఒక మార్పును కోరుకుంటున్నారు. ఉదాహరణకి నేను ఐఐటిలో సీట్ కొట్టాలి అని ఒక విద్యార్థి అనుకుంటున్నాడు. అమెరికా వెళ్ళి లక్షలు సంపాదించాలి, డాలర్లు సంపాదించాలని గ్రాడ్యుయేట్స్ అందరూ అనుకుంటున్నారు. అంటే అందరూ కాదు, ఇన్ జనరల్ చాలామంది అనుకుంటున్నారు. ఇంకా మంచి సం మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలి, అబ్బాయి అమ్మాయిలైతే మంచి సంబంధం తెచ్చుకోవాలి, ఇలా సామాజికంగా నన్ను అందరూ గౌరవించాలి అనే ఒక డిజైర్ చాలామందిలో ఉంది. దీన్ని ఎలా అధిగమించాలి అంటే ఉన్న స్థితిని మనం అంగీకరించాలి. నేను వీలైనంత పని చేస్తాను, అది వస్తే తీసుకుంటాను. ఒకవేళ నేను ఒక గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటే ఆ గవర్నమెంట్ జాబ్ నాకు నేను వస్తే ఆ గవర్నమెంట్ జాబ్కి వెళ్తాను, లేదంటే లేదు. అంటే అందరూ ఇలాగే ఉంటారు కదా అంటే అందరూ ఒక డిజైర్తో వర్క్ చేస్తున్నారు. అంటే ఒక కోరిక ఉంది, అక్కడ ఒక కోరిక ఉంది, ఆ కోరికను అచీవ్ చేయాలి అనే ఒక డిజైర్ అనే ఉద్దేశంతో వర్క్ చేస్తున్నారు. కోరిక ఎక్కువ అయ్యే కొద్దీ మనకు నెగిటివ్ ఎమోషన్ వస్తుంది, బాడీలో ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అంటే ఎలాగైనా అది దాన్ని సాధించాలి అనే డిజైర్ ఎక్కువ అయ్యే కొద్దీ బాడీకి అది నెగిటివ్గా కమ్యూనికేట్ అవుతుంది. ఎలాగైనా దాన్ని సాధించ బాడీలో నెగిటివ్ ఎమోషన్ రైజ్ అవుతుంది. దీని నుంచి మనం వర్క్ చేయడం అప్పుడు కష్టం అవుతుంది. అలా కాకుండా నేను వీలైనంత వర్క్ చేస్తున్నాను, ఉన్న ఈ నాకు జాబ్ వచ్చిందా ఓకే, లేదంటే నేను ఇదే స్థితిలో బతకడానికి సిద్ధం అని మానసికంగా మనం ఎప్పుడైతే దానికి సిద్ధంగా ఉంటామో, అంటే నేను వర్క్ చేయొద్దు, డెవలప్ కావద్దు, నేను డెవలప్ కావద్దు అని చెప్పడం లేదు, జాబ్ చేయొద్దు అని చెప్పడం లేదు. నేను నాకు రైట్ నో నాకు జాబ్ లేదు, నేను ఇలాగ కూడా బతకడానికి నేను మానసికంగా సిద్ధం అనుకున్నప్పుడు పని మీద ఫోకస్ పెరుగుతుంది. పని మీద ఫోకస్ పెరిగితే ఆటోమేటిక్గా రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా పని మీద ఫోకస్ ఖచ్చితంగా నాకు వచ్చి తీరాలి ఆ జాబు, ఖచ్చితంగా ఐఐటిలో సీటు కావాలి అని అనుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే పని చేయడం కష్టం అవుతుంది. పని చేయడం అప్పుడు చాలా కష్టం అవుతుంది, ఆటోమేటిక్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. అలా కాకుండా నేను ఈ స్టేజ్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, నాకు ఇప్పుడు రైట్ now job లేదు, నేను లావుగా ఉన్నాను, రైట్ now ఉంది నాకు ఇది, నేను దానికి తగ్గట్టు లావు తగ్గడానికి తగ్గట్టు నేను వర్క్ చేస్తే రిజల్ట్స్ వస్తాయి. కానీ ఖచ్చితంగా తగ్గాలి అనుకున్నప్పుడు అది మరింత డ్యామేజ్ చేస్తుంది, మరింత నష్టానికి గురి చేస్తుంది. Thank you. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, ఇది ఈ ఇన్ఫర్మేషన్ అంతా నేను నా బ్లాగ్లో కూడా ఇస్తాను. ఆ బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓపెన్ చేసి చదవండి. Thank you.